హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Venkatesh Thota Vlogs. Present నేనైతే గుడివాడ అయితే వచ్చాను అనమాట. వినాయక చవితి సందర్భంగా హాలిడేస్ ఉన్నాయని ఊరైతే వచ్చాను. అలాగా ఎన్టీఆర్ స్టేడియంలో అలా వాకింగ్ చేస్తూ ఉండగా మా చిన్ననాటి స్నేహితుడైతే కనిపించాడు నాకు, శివ. చాలా రోజుల తర్వాత అయితే కలిసాము. ఆల్మోస్ట్ 15 ఇయర్స్ తర్వాత రీయూనియన్ అయ్యామన్నమాట. నాకు చాలా అయితే హ్యాపీ అనిపించింది. తను వచ్చేసరికి బెంగళూరులో సెటిల్ అయ్యాడు, నేను వచ్చేసరికి ఒంగోలులో సెటిల్ అయ్యాము. మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ మా ఊర్లో గుడివాడలో కలుసుకున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆ హ్యాపీనెస్ మూమెంట్ని మీతో షేర్ చేసుకుందామని అయితే చిన్న వీడియో అయితే తీసామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత కలుసుకోవడం అన్ఎక్స్పెక్టెడ్గా నిజంగా చాలా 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 హ్యాపీగా ఉంది చెప్పుకోవడానికి. అంతులేదు దాంట్లో. తను వీడియోస్ నేను చూస్తూ ఉంటాను, అన్నీ జెన్యున్గా ఉంటాయి. మీరు కూడా తన్ని సపోర్ట్ చేస్తూ, ఇలాగే సపోర్ట్ చేస్తూ, please like, share and subscribe.